దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం పోటీ పోటీ చిత్రాల నిర్మాణం తర్వాత మహానటుడు ఎన్టీఆర్, హీరో కృష్ణ మరోసారి పోటీ పడ్డారు. ఈసారి జానపద చిత్రాలు కావడం విశేషం. ఎన్టీఆర్ నటించిన సింహబలుడు, కృష్ణ నటించిన సింహగర్జన దాదాపు ఒకే సమయంలో నిర్మాణం జరుపుకుని పదిహేను రోజుల తేడాతో రెండు చిత్రాలు విడుదలయ్యాయి. అయితే ఈ రెండు చిత్రాలు ఎన్టీఆర్, హీరో కృష్ణ సొంత చిత్రాలు కాకపోవడం గమనార్హం. పోటా పోటీ నిర్మాణం జరుపుకుని ఇటు చిత్ర పరిశ్రమను అటు అశేష సినీ ప్రేక్షకుల లోకాన్ని ఆశ్చర్యపరిచిన ఈ రెండు చిత్రాల నిర్మాణం, వాటి వెనుకున్న ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పాతాళ భైరవి చిత్రంలో జానపద కథానాయకుడిగా తెలుగు ప్రేక్షకులకు ఎంతో దగ్గరయ్యారు ఎన్టీఆర్. ఆ తర్వాత ఎన్నో జానపద చిత్రాలలో నటించి జానపద చిత్రాలకు నూతన ఒరవడి ఏర్పరిచారు. ఎన్టీఆర్ ఆయన నటించిన చివరి జానపద చిత్రం సింహగర్జన. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో భారీ వ్యయంతో సరికొత్త నేపథ్యంతో తయారైన జానపద కథా చిత్రమిది. యాభై ఐదేళ్ల వయసులో కూడా రామారావు ఎంతో చలాకీగా నటించారు. అలాగే దర్శకుడు రాఘవేంద్రరావు నిర్మించిన ఏకైక జానపద చిత్రం ఇదే. ఆ రోజుల్లో నలభై రెండు లక్షల వ్యయంతో సింహబలుడు చిత్రం రూపుదిద్దుకుంది. సినిమా స్కోప్లో కలర్లో రూపుదిద్దుకున్న చిత్రం ఇది. సరిగ్గా అదే సమయంలో నటుడు గిరిబాబు హీరో కృష్ణతో సింహగర్జన సినిమా ప్రారంభించారు. ఎన్టీఆర్ కృష్ణల మధ్య మాటల్లేని తరుణమిది. దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం పోటాపోటీ చిత్ర నిర్మాణాల తర్వాత వాళ్ళిద్దరి మధ్య మరింత గ్యాప్ పెరిగింది. అటువంటి సమయంలో దగ్గర పోలికలు కలిగిన సింహబలుడు, సింహగర్జన ఒకేసారి నిర్మాణం జరుపుకోవడంతో మరోసారి తెలుగు చిత్ర పరిశ్రమ ఉలిక్కిపడింది. రెండు మాస్ ఎలిమెంట్స్ తో కూడిన జానపద చిత్రాలు కావడంతో ఒకదానిని మించి ఒకటి తయారవుతుందనే ప్రచారం అటు ప్రేక్షకుల్లోనూ ఇటు పరిశ్రమలోనూ మొదలైంది. దీనివల్ల ఇద్దరు హీరోల అభిమానుల మధ్య పోటీ వాతావరణం మొదలైంది. దానికి తోడు ఎన్టీఆర్ కి వ్యతిరేకంగా కృష్ణని హీరోగా పెట్టి అదే కథతో గిరిబాబు చిత్రం చేస్తున్నాడనే ప్రచారం ఎన్టీఆర్ వర్గంలో ఏర్పడడంతో వాతావరణం మరింత వేడెక్కింది. ఆర్టిస్ట్ గా ఎదుగుతున్న దశలో తనకు ఇలాంటి కాంట్రవర్సీ అవసరమా అనిపించింది. డైరెక్ట్ గా ఎన్టీఆర్ దగ్గరికి వెళ్లి అసలు విషయం ఆయనకు చెప్పాలి అని నిర్ణయించుకున్నారు గిరిబాబు. ఒకరోజు ఆరు గంటల సమయంలో ఎన్టీఆర్ ఇంటికి వెళ్లారు గిరిబాబు. ఆ సమయంలో ఎన్టీఆర్ సోదరుడు త్రివిక్రమరావు, ఆయన బామర్ది రుక్మదరావు, అట్లూరి పుండరీకాక్ష, అశ్విని దత్ అక్కడే ఉన్నారు. ఎన్టీఆర్ మేకప్ రూమ్ లో ఉన్నారు. ఎలాంటి సమాచారం లేకుండా అక్కడికి వచ్చిన గిరిబాబును చూడగానే అందరూ ఆశ్చర్యపోయారు. మనకి పోటీగా సింహగర్జన తీస్తున్న గిరిబాబు ఎక్కడికి వచ్చాడేంటి అనే భావం వాళ్ళ ముఖంలో కనిపించింది. గిరిబాబు వీళ్ళందరికీ వినయంగా నమస్కరించగానే రావయ్యా రా అని ఆహ్వానించారు త్రివిక్రమరావు. కాసేపటికి మేకప్ పూర్తి చేసుకుని ఎన్టీఆర్ బయటకు వచ్చారు. గిరిబాబును చూడగానే ఏం బ్రదర్ బాగున్నావా అని పలకరించి ఆఫీస్ రూమ్ లోకి వెళ్లిపోయారు ఎన్టీఆర్. కాసేపటికి కబురు చేస్తే గిరిబాబు లోపలికి వెళ్లారు. తాను వచ్చిన పని వివరంగా ఎన్టీఆర్ గారికి చెప్పారు. అన్నగారు, మీ సినిమా కథ నా సినిమా కథ ఒకటే అంటూ ప్రచారం జరుగుతుంది. అందులో నిజం లేదు సార్. మీ సినిమాలో మీరు సోలో హీరో, నా సినిమాలో ఇద్దరు హీరోలు.
అని కథ మొత్తం వివరంగా చెప్పారు గిరిబాబు. ఎన్టీఆర్ అంతా ఓపికగా విన్నారు. మీ కథకి మా కథకి పోలికలు లేవు, మరి నాతో ఎందుకు అలా చెప్పారు? Anyway go ahead brother, don't compromise, cinema బాగా తీయండి, ఆల్ the best అని గిరిబాబు భుజం తట్టి ఆనందంగా సాగనంపారు ఎన్టీఆర్. ఆ తర్వాత సింహగర్జన షూటింగ్ ఏర్పాట్లలో గిరిబాబు నిమగ్నం అయ్యారు. సింహగర్జనలో హీరోయిన్ గా వాణిశ్రీని అనుకున్నారు. ఆమెను సంప్రదించారు కూడా. అయితే ఆమె సింహబలుడు చిత్రంలో నటిస్తున్నానని, ఒకే సమయంలో రెండు జానపద చిత్రాల్లో నటించలేనని చెప్పడంతో అప్పుడు మరొక హీరోయిన్ ని ఎంపిక చేసుకున్నారు. పోటీ చిత్రాలు అని ప్రచారం జరగడంతో ప్రతి విషయంలోనూ నిర్మాణ పరంగా గిరిబాబు ఎక్కడా రాజీ పడలేదు. సింహబలుడు షూటింగ్ కోసం మైసూర్లోని లలితా మహల్ ప్యాలెస్ ముందు విశాలమైన ఖాళీ స్థలంలో ఎనిమిది లక్షల వ్యయంతో ఎరీనా సెట్ వేసి అక్కడ కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. సింహగర్జన షూటింగ్ హార్స్లీ హిల్స్ పక్కనే ఉన్న పట్టువారిపల్లిలో జరుపుకుంది. అక్కడ మూడు భారీ సెట్స్ వేసి సన్నివేశాలు చిత్రీకరించారు. ఆంగ్ల చిత్రం బెన్సలీలోని ఎరీనా సెట్లో చిత్రీకరించిన చారియట్ రేస్ ప్రేరణతో ఈ సినిమాలో కూడా ఎరీనా సెట్ వేసి ఆ సన్నివేశాలను ఎంతో థ్రిల్లింగ్గా చిత్రీకరించారు. ఇందుకోసం చాలా కెమెరాలను ఉపయోగించడం విశేషం. సింహబలుడులోని సింహగర్జనలోని విలన్గా మోహన్ బాబు నటించడం విశేషం. శరత్ బాబు మరో విలన్గా నటించారు. సింహబలుడు కోసం మైసూరులో భారీ సెట్స్ వేస్తున్నారని తెలుసుకున్న సింహగర్జన బృందం దానికి ఏమాత్రం తగ్గకుండా ఉండాలని జైపూర్ వెళ్లి అక్కడ కోటల్లో షూటింగ్ చేశారు. గిరిబాబు చిత్రంలోని ముఖ్య తారాగణం పాల్గొనగా కీలక సన్నివేశాలను, భారీ ఎత్తున యుద్ధ సన్నివేశాలను జైపూర్లో చిత్రీకరించారు. ఇరవై ఎనిమిది లక్షల వ్యయంతో సింహగర్జన చిత్రం రూపుదిద్దుకుంది. సింహబలుడు చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు పదకొండున విడుదలైంది. ఆ తర్వాత సరిగ్గా పదిహేను రోజులకు సింహగర్జన విడుదలైంది. ఈ పోటీలో సింహగర్జన విజయం సాధించింది.